వందనం డబ్బులు పడడంతో ఒక్కసారిగా మార్కెట్లన్నీ కలకల్లాడిపోతున్నాయట. ఎందుకంటే వాస్తవానికి ఇది గనక నిజమైతే మార్కెట్లన్నీ కలకల్లాడిపోతున్నాయి ఓన్లీ తల్లికి వందనం డబ్బుల వల్ల అంటే, వాస్తవానికి ఇది స్కూళ్ళు తీసే సమయం. తల్లికి వందనం డబ్బులు పడినా పడకపోయినా పిల్లలకి కొనాల్సినవి కొంటారు. ఇప్పుడు ప్రభుత్వ స్కూళ్ళల్లో అయితే ఓకే, వాళ్ళే ఇస్తున్నారు యూనిఫామ్లు, బ్యాగులు అన్నీ అనేది. అలాగే కొన్ని కొన్ని పిల్లలు వాళ్ళకి సైకిల్ కొన కొనే ఉద్దేశం ఉంటే సైకిల్ అయితే గవర్నమెంట్ ఏమి ఇవ్వదు కదా, ప్రభుత్వం ఏమి ఇవ్వదు కదా. వాళ్ళకి ఇంకా ఎక్కువగా రెండు మూడు జతల బట్టలు తీయాలనుకుంటారు, లేదంటే ఇంకా పుస్తకాలు, నోట్బుక్స్ అయ్యి అవసరమయ్యి ఉంటాయి. కొంతమంది వాళ్ళు ఇచ్చిన బ్యాగులు కాకుండా ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు కొత్త బ్యాగులు కొనుక్కుంటూ ఉంటారు. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు మార్కెట్లు స్కూళ్ళు తీసే టైంలో కలకల్లాడుతూనే ఉంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి హయాంలో బట్టలు నొక్కినప్పుడు వచ్చిన డబ్బులు తీసుకున్నప్పుడు మార్కెట్లు కలకళ్ళకి, ఇప్పుడు తల్లికి వందనం ఒకటి పడినంత మాత్రానే మార్కెట్ కలకల్లాడుతున్నాయంటే అప్పట్లో